బుద్ధి. రంగాపురం అనే గ్రామంలో గోపి అనే యువకుడు ఉండేవాడు. అతనికి పనిచేయడమంటే ఇష్టముండేది కాదు. ఒకేసారి ఎక్కువ డబ్బులు సంపాదించాలి అని కోరుకునేవాడు. ఒకరోజు గోపి భార్య అయినటువంటి సీత, ఏవండి, మీరు ఇలా పని చేయకుండా సోమరిలా ఉంటే కుటుంబం ఎలా గడుస్తుంది? భవిష్యత్తు చాలా కష్టంగా ఉంటుంది. అందుకే ఏదైనా పని చెయ్యండి
చూడు, ఎప్పుడు ఏం చేయాలో నాకు బాగా తెలుసు. ఈ చిల్లర కోసం రోజూ ఒళ్ళు హోనం చేసుకోలేను. నేను ఏదైనా చేస్తే లక్షలు రావాలి
అని చెప్పాడు. దాంతో సీత ఏం చేయలేకుండా ఉండిపోయింది. సీత చిన్ని చిన్ని పనులు చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తూ ఉండేది. ఒకరోజు ఆ ఊళ్ళో ఒక స్వామీజీ, ఇద్దరు శిష్యులు వచ్చారు. ఆ స్వామీజీ లంకబిందెలు, గుప్తనిధులు గుర్తించడంలో ప్రసిద్ధుడు అని ఊరంతా చెప్పుకోసాగారు. ఈ మాట ఆ నోట ఈ నోట గోపి చెవిలో పడింది. దాంతో గోపి ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళాడు.
స్వామి, నేను మీ గురించి చాలా విన్నాను. మీరు మా ఆతిథ్యం స్వీకరించి మా భూమిలో ఎక్కడ గుప్తనిధులు ఉన్నాయో కనిపెట్టాలి. అలాగే వస్తాను. దానికి కొద్ది సమయం పడుతుంది. మీరు కావాల్సినన్ని రోజులు మా ఇంట్లోనే ఉండండి
అని చెప్పడంతో దానికి స్వామీజీ ఒప్పుకున్నాడు. వాళ్ళని తీసుకుని గోపి తన ఇంటికి వెళ్ళాడు.
సీత, వీరు మన అతిథులు. కొన్ని రోజులు మన ఇంట్లోనే ఉంటారు. వారికి భోజనం ఏర్పాటు చేయి
అంటూ మొత్తం వివరించి వెళ్ళాడు. దాంతో సీతకి ఎలాగైనా గోపికి బుద్ధి చెప్పాలి అనుకుంది. కొద్దిసేపటికి భోజనం ఏర్పాటు చేసి భర్తతో పాటు స్వామీజీని మరియు శిష్యులని పిలిచింది. అందరూ భోజనం దగ్గర కూర్చున్నారు. స్వామీజీ విస్తరిలో అన్నం, పచ్చడి మాత్రమే ఉన్నాయి. శిష్యుల విస్తరిలో రకరకాల కూరలు ఉన్నాయి. దాంతో స్వామీజీకి కోపం వచ్చింది.
నా విలువ తెలుసా మీకు? భోజనానికి అని పిలిచి అవమానిస్తారా?
అంటూ ఆగ్రహంతో కేకలు వేశారు. దానికి సీత శాంతంగా, కొంచెం అన్నం తప్పించి చూడండి స్వామీ అని చెప్పడంతో స్వామీజీ గుప్పెడు అన్నం తప్పించి చూశాడు. అందులో కొన్ని కూరలు ఉన్నాయి. దాంతో స్వామీజీ ఆగ్రహం చల్లారింది. ఏవండీ, గుప్పెడంత అన్నం లోపల కూరలు ఉన్నాయని గమనించలేని ఈ స్వామీజీ భూమిలోతులో ఉన్న గుప్తనిధుల్ని గుర్తిస్తాడని ఎలా అనుకున్నారండి అని చెప్పడంతో గోపి ఆశ్చర్యపోయాడు.
కాస్త ఓపికతో పరీక్షిస్తే కూరలు ఉంటాయని చిన్నపిల్లలు కూడా కనుక్కుంటారు. ఈ స్వామీజీ కనుక్కోలేకపోయారు. మనం కష్టపడాలే కాని ఎటువంటి లంకిబిందెలు అవసరం లేదండి. మనలో ఉన్న తెలివే గుప్తనిధి. దాన్ని సరిగ్గా వాడుకుంటే చాలు అని చెప్పడంతో గోపీకి సత్యం బోధపడింది. స్వామీజీని పంపించి కష్టపడి పనిచేయటం మొదలుపెట్టాడు. ఈ కథ వల్ల తెలిసిన నీతి ఏమిటంటే కష్టాన్ని నమ్ముకోవాలి కాని మహిమల్ని కాదు.